రాజమండ్రిలో చాంబర్ ఆఫ్ కామర్స్కి వన్నె తెచ్చిన వ్యక్తుల్లో కొల్లేపల్లి శేషయ్య ఒకరు. ఒక చాంబరే కాదు, రాజకీయాల్లో కూడా కౌన్సిల్లో ప్రతిపక్ష పాత్ర వహించి ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఆయన వ్యవహరించారు. చాంబర్ తర్వాత రాజకీయాలు, రాజకీయాల తర్వాత ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో నిమగ్నమైన శేషయ్య గారు మన ముందున్నారు. శేషయ్య గారు నమస్తే. శేషయ్య గారు, ఇప్పుడు రాజమండ్రి చాంబర్ ఆఫ్ కామర్స్కి కొత్త కార్యవర్గానికి ఎన్నికలు రాబోతున్నాయి. మీరందరూ కూడా చాలా ఉన్నతమైన విలువలు పాటించారు, ఒక ప్రామాణికాలన్నీ కూడా నెలకొల్పారు. మీరు కావచ్చు, బొమ్మన రామచంద్రరావు, మన ఏసీవీ రెడ్డి గారు, చాలామంది పెద్దలు. ఇప్పుడు కొత్త తరానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి రాబోయే బెల్ట్?
పూర్వం మనకి బొమ్మన రామచంద్రరావు, ఏసీవీ రెడ్డి గారు, వీళ్ళంతా కూడా, సంపత్ కుమార్ బంగు గారు, వీళ్ళంతా ఒక వర్తక లోకాన్ని గురించి ఆలోచించేవారు. పోటీ లేకపోవడం అనేది ఎప్పుడూ లేదు. మనకి వర్గాలు పోటీలు ఎప్పుడూ ఉంటాయి. కానీ ఎప్పుడైనా సరే ఈ పోటీ అయిపోయిన తర్వాత ఒక ప్రెసిడెంట్ సెక్రటరీతో కార్యవర్గం వచ్చిన తర్వాత ఈ కార్యవర్గం ఎప్పుడూ కూడా వర్తక లోకానికి వచ్చిన ప్రాబ్లమ్స్ మీదే ఫైట్ చేసేవారు. దాంట్లో మేజర్గా మనం చెప్పాలంటే అన్నిటికీ అశోక్ కుమార్ జైన్ గారు ముందు ఉండేవారు, ఆయన లీడ్ చేసేవాడు. మేము బాగా రౌత్ సూర్యప్రకాశ్రావు గారు, నేను, మేమంతా కూడా అప్పుడు టర్నోవర్ ట్యాక్స్ టైంలో టర్నోవర్ ట్యాక్స్ టైంలో ఎడ్యుకేషన్ అనేది మొదలైంది రాజమండ్రి నుంచే. ఈ రాజమండ్రి నుంచి మొదలైంది కోస్తా జిల్లాలకు ఎక్స్టెండ్ చేయటం. రౌత్ సూర్యప్రకాశ్రావు కోస్తా జిల్లాల ప్రెసిడెంట్ గాను, అశోక్ కుమార్ జైన్ గారిని సెక్రటరీ గారిని పెట్టుకుని వెళ్ళటం. అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు సీఎంగా ఉండేవారు. ఏసీవీ రెడ్డి గారిని ఆయన బత్తిన సుబ్బారావు కదండి, బత్తిన బత్తిన ఎమ్మెల్యేగా చేశారు కదండి, మినిస్టర్ చేసి కూడా మనకి బత్తిన సుబ్బారావు గారిని తీసుకుని వెళ్ళేవాళ్ళం.
బత్తిన సుబ్బారావు గారు, బత్తిన సుబ్బారావు గారే
బత్తిన సుబ్బారావు గారు ఏంటంటే ఆయన ఈ ఛాంబర్ యాక్టివిటీస్లో ఆయన ఎప్పుడూ పాల్గొనలేదు, చేయలేదు. కానీ మనం అక్కడికి వెళ్ళినప్పుడు అధికారులు మీట్ అవ్వడానికి, సీఎంని మీట్ అవ్వడానికి ఆయనతో కొంచెం తేలిగ్గా ఉండేది మనం. అంచేత ఆయన కూడా తీసుకుని వెళ్ళేవాళ్ళం. అప్పట్లో మరి మేము పోరాడింది congress గవర్నమెంట్ మీద. మా కూడా వచ్చిన ఎమ్మెల్యేలు దానికి ఎగ్నెస్ట్గా congress ఎమ్మెల్యేలే.
ఇక్కడ వర్తకుడికి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయటమే మెయిన్, కానీ పార్టీతో ఏమాత్రం కూడా సంబంధం లేదు. పూర్వంలో వర్గాలు ఏ ఉండేవి తప్ప పేరుకి వెనకాల పార్టీ, కానీ ఎదర ఉండేదంతా కూడా మేము అప్పుడు పార్టీ రహితంగానే పనిచేసేవాడు. నేను congress పార్టీలో ఉన్నాను, కానీ నేను పనిచేసింది ఎలక్షన్ అయ్యింది పార్టీ రహితంగానే. నా ఎలక్షన్ ఊర్లో అందరికీ తెలుసు. నా ఎలక్షన్ పెద్ద ఎత్తున జరిగింది, మామూలుగా జరగలేదు.
అవును
కానీ తర్వాత తర్వాత అటువంటి ఎలక్షన్ జరగకూడదని నేను కోరుకుంటాను. ఎందుకంటే అది ఖర్చుతో కూడుకున్న పనే కాకుండా లేనిపోని వైషమ్యాలు మన వర్తకంలో తలెత్తకూడదనేది నా ముఖ్యమైన అభిప్రాయం. ఈరోజు కూడా మరి న్యాయంగా ఎవరినైతే అధ్యక్షులు చేయాలో వాళ్ళని అందరూ కలిసి చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇవాళ కొంతమంది రావచ్చు, పార్టీ పరంగా రావచ్చు. ఇంతకు ముందు కూడా పార్టీ పరంగా ఇవ్వచ్చాం, ఇవ్వలేదని ఎవరు చెప్పట్లే. పార్టీ పరంగా వాళ్ళు అడిగితే మిగతా వాళ్ళు ఒప్పుకోవాలి. ముఖ్యమైనది ఏంటంటే అపోజిషన్లో వచ్చే వాళ్ళందరూ కూడా అంగీకరిస్తేనే మనం చేయగలం.
అవును
వాళ్ళు అంగీకరించకపోతే మన ఛాంబర్ రూల్స్ ప్రకారంగా ఎలక్షన్కి వెళ్ళిపోవాలి.
సార్.
ఆ ఎలక్షన్కి వెళ్ళడంలో ఏ ప్రాబ్లం? ఈ ఎలక్షన్కి వెళ్ళారనుకోండి, అక్కడేమీ పార్టీ సింబల్ మీద ఎవరు గెలవలేరు, అది అందరికీ తెలిసిందే. నేను పార్టీ సింబల్లో గెలుస్తాను అనుకుంటే అది పొరపాటే అవుతుంది. అది ఎలక్షన్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఎన్నో ఎలక్షన్స్ చూసాం మనం. ఆ ఎలక్షన్స్లో కార్పొ కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ అవనివ్వండి, మన ఛాంబర్ ఎలక్షన్ అవనివ్వండి, ఈ బయట ఈ ఎలక్షన్స్ ఏం జరిగినా కూడా పార్టీ కొంత ఉపకారం చేసినా పార్టీ రహితంగా ఎక్కువ ఉపకారం ఉంటుంది. అలాగే మొన్న జాంపేట్ బ్యాంక్ కూడా పార్టీలు తప్పించుకుని అందరూ కలిపి చేసుకోవడం చాలా ఉత్తమమైన పని అది. అటువంటిదే మన ఛాంబర్లో ఈ సంవత్సరం జరగాలనేది నేను కోరుకుంటున్నాను.
సార్, అంటే ఇప్పుడు మీ టెన్యూర్లో ఉన్న ప్రమాణాలకి ఇప్పటికీ చాలా మారుతున్నాయి. ఏ ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ అవ్వట్లేదు. మెయింటైన్ అవ్వాలంటే మీలాంటి పెద్దలు ఇచ్చే సూచనలు ఏంటి సార్? అంటే ఏ ప్రమాణాలు పాటించాలి ముఖ్యంగా?
ఛాంబర్ ప్రమాణాలు అంటే మాకు తెలిసినంత వరకు మేము ఎప్పుడు కూడా మనం ఏదైతే మన రూల్స్ ఉన్నాయో రూల్స్ ప్రకారంగా వెళ్ళేవాళ్ళం. అప్పుడు మాకు ఎప్పుడు ఛాంబర్కి డబ్బులు కూడా లేవు. ఎప్పుడు డబ్బులు కావాలన్నా మాకు డెబ్బై అసోసియేషన్లు ఉన్నాయి, కాకుండా ఇండివిజువల్స్ ఉన్నారు. ఈ డెబ్బై అసోసియేషన్ దగ్గర నుంచి ఇండివిజువల్స్ నుంచి కలెక్షన్ చేసేవాళ్ళం, ఆ పని చేసేవాళ్ళం, అంతే. ఫండ్ కావాలి అనేటువంటిది ఎప్పుడు లేదు. మనకు వచ్చే కింద అద్దెలతోటి దాంతో ఛాంబర్ స్టాఫ్ని దాన్ని మెయింటైన్ చేసుకుంటూ అట్లా తీసుకుని వచ్చేవాళ్ళం. మరి ఇవాళ చూస్తుంటే మంచి అదృష్టం అని చెప్పాలి. కష్టపడి వీళ్ళు ఒక మంచి బిల్డింగ్ తయారు చేశారు. కింద నెలకి కొంచెం ఎనభై వేలు దాకా అద్దెలు వచ్చే పరిస్థితి ఉంది. ఈ అద్దెలు ఉన్నాయి మాత్రం ఖర్చు అవుతుందండి, ఎందుకంటే స్టాఫ్ ఉన్నారు, కరెంటు ఇవన్నీ. నా లెక్కలో అయితే ఈ అద్దెల్లో పెద్దగా మిగలదు.
పైన హాల్ అవి రెంట్కి ఇస్తే ఇంకా ఎక్కువ వస్తాయి.
హాలు రెంట్ హాలు రెంట్కి ఇచ్చినప్పుడు దాంట్లో డబ్బులు మిగులుతాయి. ఆ మిగిలిన దాంతో కొంత ఫండ్ తయారు చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ చూస్తున్నాం, బొమ్మన రామచంద్రరావు ట్రస్ట్ ద్వారా మనం కట్టినటువంటి ఈ ఏదైతే హాల్ ఉందో ఆ హాల్కి మంచి ఇన్కమ్ వస్తుంది. ఆ హాల్ ఇన్కమ్ తోటి వాళ్ళు మంచి పనులు చేస్తున్నారు. దానికి కూడా ఒక మంచి ఒక మంచి కార్యవర్గాన్ని పర్మనెంట్గా ఫిక్స్ చేస్తారు. అది ఎందుకంటే ట్రస్ట్ కాబట్టి, ట్రస్ట్ కాబట్టి అలా చేయగలం. ట్రస్ట్ కాకుండా అసోసియేషన్ అయినప్పుడు మనం ఎలక్షన్స్కి వెళ్ళాల్సిందే.
అంటే మీ సమయంలో ఇంత ఆదాయం లేదు, ఈ గొడవ లేదు, మీరే ఇంకా అసోసియేషన్ నుంచో లేకపోతే చేతి డబ్బులు పెట్టుకున్నో నడిపేవారు.
చేసుకున్నాం స్టాండర్డ్స్
ఇప్పుడు ఇంత ఆదాయం కూడా సమకూరే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఫంక్షన్ హాల్స్ అంటే చాలా ఎక్కువ వచ్చే, చిన్న కింద అద్దెలు పక్కన పెట్టండి, వచ్చే అవకాశం.
వస్తుంది,
ఇలాంటి టైంలో ఒక మంచి టీం లేకపోతే కనుక ఏం జరుగుతుంది?
తప్పకుండా తేడా జరుగుతుందండి. మంచి టీం ఉండాల్సిందే. ఒక మంచి టీం లేకపోతే దుర్వినియోగం అవుతుంది ఫస్ట్ అన్నిటికంట. ఎప్పుడైనా సరే డబ్బులు లేని అసోసియేషన్లో కార్యక్రమాలు ప్రాబ్లం లేకుండా చక్కగా జరుగుతాయి. ఎప్పుడైతే డబ్బులు వచ్చేసి ఈ డబ్బులు నిండుగా ఉన్నాయి అనుకుంటే ఆ జరిగే తీరు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే వచ్చేవాళ్ళు అందరూ తలో రకమైన మనుషులు ఉంటారు, అందరూ ఒక రకంగా ఉండరు. నాకు తెలిసినంత వరకు ఒక ఛాంబర్కి ఒక స్టాండర్డ్స్ ఉన్నాయి. అలాగే మన రాజమండ్రిలో ఏ పొలిటికల్ పార్టీ వచ్చినా, నేను ఛాంబర్ ప్రెసిడెంట్ అయినప్పుడు తెలుగుదేశం పార్టీ ఉందనుకోండి, కానీ అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో కూడా ఛాంబర్ ప్రెసిడెంట్కి పిలుపు ఉండేది, స్టేజ్ ప్రోటోకాల్ ఉండేది, స్టేజ్ మీద ఛాంబర్ ప్రెసిడెంట్కి ఒక స్థానం ఉండేది.
ప్రోటోకాల్.
అది అలాగా మనం మనం ఛాంబర్లో అలా మెయింటైన్ చేసేవాళ్ళం. బయట పార్టీలు కూడా ఆ రకమైన గౌరవం ఎప్పుడు కూడా ఇస్తూ వచ్చింది. ఇప్పుడు కూడా ఇప్పుడు దాకా జరుగుతోంది. మరి ఇప్పుడు నుంచి మారుతుంది అనేది చూడాలి, మారదనే అనుకుంటున్నాను.
శేషయ్య
స్టాండర్డ్లో అన్నిటికంటే మనకు మెయిన్ కావాల్సింది ఏంటంటేనండి, ఏ పార్టీ వచ్చినా ఏం వచ్చినా
సార్ అప్పుడు
పార్టీతో సంబంధం లేకుండా ఇష్యూస్ అనేవి కామన్గా వస్తాయి. నాకు తెలిసి చాలా మటుకు వర్తకులకు ఇష్యూస్ తగ్గినాయి. First point sales tax, sales tax G S T వచ్చింది. ఈ జిఎస్టీ వచ్చిన తర్వాత వాళ్ళు జిఎస్టీ తక్కువ కడితే వాళ్ళే ఒక లెటర్ పంపడము, నోటీసు ఇవ్వడము, మళ్ళీ చెక్ చేసుకోవటము, వెరిఫై చేసుకోవడము చేసేసుకున్నారు తప్ప ఈ రైడింగ్స్ పద్ధతి, ఆ కల్చర్ చాలా మటుకు తగ్గింది. ఆ కల్చర్ తగ్గితే అన్నీ బాగానే ఉంటాయి. ఇప్పుడు కట్టమని చెప్పి ఏ వర్త కూడా అంటలేదు, కట్టకుండా కూడా ఉండరు. దాంట్లో ఉండే ప్రాబ్లమ్స్ లేవని నేను చెప్పను. జిఎస్టీలో ఇవాళ మెయిన్ ప్రాబ్లం ఏంటయ్యా అంటే జిఎస్టీ ఇన్పుట్ అండి. కొన్ని పార్టీలకు ఇన్పుట్ లక్షల మీద ఉంది, ముప్పై లక్షలు నలభై లక్షలు ఇన్పుట్ మిగిలిపోయి ఉన్నారు. ఈ ఇన్పుట్ అనేది మీరు ఎన్నాళ్ళు అలా కంటిన్యూ అవుతుంది తప్ప అది రిఫండ్ ఇవ్వరు. ఇన్పుట్ రిఫండ్ ఇవ్వటం అనేటువంటిది యాక్ట్లోనే లేదు. ఇప్పుడు నేను బిజినెస్ మానేశానండి, నాకు ముప్పై లక్షలు ఇన్పుట్ ఉంది, కానీ నాకు రూపాయి ఇవ్వరు,
మరి ఆ డబ్బు ఎవరు ఇస్తారు?
అంతే, అది గవర్నమెంట్ ఉండిపోతుంది.
అది యాక్చువల్గా ఇవాళ అది ఒక ఇష్యూ, కానీ అందరూ ఛాంబర్స్ నుంచి రిప్రజెంటేషన్ వెళ్తే ఆ ఇష్యూని కొద్దిగా మార్చచ్చు. ఆ కాదు, ప్రభుత్వానికి కావాల్సింది వాళ్ళ ఇన్కమ్. వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు కొన్నదే అమ్ముతున్నావు కదా అని ఏదో ఒక అది చెప్పింది ప్రభుత్వం తరఫు నుంచి చెప్పే మాటలు చెప్తూ ఉంటారు. కాబట్టి దాంతో ఇది ఒక మేజర్ ఇన్పుట్ అనేటువంటిది ఒక మేజర్ ఇష్యూ అండి. ఈ ఇష్యూ మీద మరి పోరాడవలసిన అవసరం ఉంది. అంటే ఏదో సైకిల్ చేసి బందులు చేయాల్సిన అవసరం లేదు. మనం లెటర్స్ రూపంలో సీఎం గారు వచ్చినప్పుడు మినిస్టర్ గారికో అలాగే ఫైనాన్స్ మినిస్టర్కి వీళ్ళకి లెటర్స్ రూపంగా మనం ఇవ్వటం, సెంట్రల్ వాళ్ళకి ఇవ్వటం. ఎందుకంటే జిఎస్టీ ఇదంతా సెంట్రల్ నుంచే మారుతుంది. ఇక్కడ ఉంది కదా నీతి ఆయోగ్ ద్వారానే అవన్నీ జరుగుతాయి కాబట్టి మన చేతిలో ఏం ఉండదు. అంటే ఇందులో చాలా మటుకు జిఎస్టీలో తెలియని విషయాలు ఎన్నో విషయాల మీద జిఎస్టీ పడిపోతుంది. ఇవాళ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ, చిట్ ఫండ్స్ మీద జిఎస్టీ, ఇవి చాలా చాలా ఇష్యూస్లో జిఎస్టీ పడుతుంది.
ప్రతి దాని మీద ఉన్నాయిలేండి. శేష గారు, ఇప్పుడు ఇలాంటి ఉన్నతమైన సంస్థల్లో పనిచేసే వ్యక్తులు సక్రమంగా లేని పక్షంలో చాలా సంస్థలు చూస్తున్నాం. రాజమండ్రిలో కొన్ని మీ వైఎంఈఏ కావచ్చు, వైఎస్ఆర్ హాస్టల్, ఇలా కొన్ని కొన్ని సంస్థల్లో చందాలు ఏమీ ఇవ్వకుండానే మాఫింగ్ చేసి చందాలు ఇచ్చినట్టు వాళ్ళ పేర్లు రాసుకుని ఇట్లాంటివి కూడా జరుగుతున్నట్లు వచ్చింది. అంటే రేపు చాంబర్లో కూడా ఆ సంస్కృతి వచ్చే పరిస్థితి ఉంటుంది కదా. జాగ్రత్తగా దీని మీద ఆడిట్కి సంబంధించి ఎట్లా ఉండాల్సిన పరిస్థితి
అది మా అంటే ఈ మధ్యకాలంలో నేను ఛాంబర్లో యాక్టివ్గా లేను, అక్కడికి వెళ్ళి మనం చూసింది కూడా లేదు. ఇది నేను అనుకోవటం మాత్రం చాలా మటుకు అటువంటి జరగదనేది నా అభిప్రాయం.
కొన్ని సంస్థలు జరుగుతున్నాయి, అది ఆరోపణలు వినిపించాయి బాగా.
జరిగితే వినిపించి జరిగిందంటే యాక్చువల్గా మరి ఆ అధ్యక్షుడిదే రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు ఒకటి తేడా జరిగింది అంటే రెస్పాన్సిబిలిటీ ఇంకెవరిని అడగరు. చేసింది సెక్రటరీ చేసినా మంచి అయినా చెడైనా అధ్యక్షుడికే వస్తుంది.
సార్, ఇప్పుడు మొన్న చాంబర్ ఆఫ్ కామర్స్ కొత్త బిల్డింగ్ ఓపెనింగ్లో ట్రస్ట్ బోర్డు కార్యదర్శి అంటే మూడో స్థానం ప్రోటోకాల్ వాళ్ళు, ఆ స్థానం ఉన్న వ్యక్తి నానా రభస ఎంపీ, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా ఉండగా చేయడం మీలాంటి పెద్దలు ఎలా చూస్తారు? మీరు కూడా ఉన్నారు కదా.
అది అది సమర్థించలేమండి. అది యాక్చువల్గా అటువంటి ఇష్యూని మనం సమర్థించలేము. తప్పు ఉండొచ్చు. ఇప్పుడు పైన ఆయన వీని పేరు మర్చిపోయి పిలవడం ఓకే, ఇలా జరుగుతూ ఉంటుంది, ఎన్నో ఇష్యూల్లో జరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద చోట్లే జరిగినాయి నాకు తెలుసు. ఎగ్జాంపుల్స్ ఇప్పుడు నేను చెప్తా బాగోదాయి. అటువంటివి జరిగినప్పుడు వీళ్ళు ఎవరో మళ్ళీ తర్వాత చెప్తారు, పైకి పిలుస్తాం, కూర్చోబెడతాం, అది మామూలుగానే చేస్తాం.
అంటే మామూలు ఆగ్రహించడం వేరు, బూతులు తిట్టి చేయడం వేరు.
ఎందుకంటే ఆ క్రెడిట్ ఎప్పుడు ఇస్తాం, ఆ క్రెడిట్ ఇవ్వకపోవడం అనేది ఎప్పుడు జరగదు. మేము మాట్లాడినప్పుడు కూడా మేము చెప్పాను, ఇందులో ట్రస్ట్ బోర్డ్ సెక్రటరీ అనేటువంటిది ప్రెస్ మీట్లో కూడా చాలా క్లియర్గా చెప్పాను. కనకాల రాజాని కూడా మనం వదిలేయడానికి ఏమీ లేదు. ఈ టోటల్లో ఇప్పుడు మనం ఇప్పుడు ఎలాగైతే ఒక తప్పు జరిగితే ప్రెసిడెంట్కే వస్తుందని అనుకున్నాము, ఈ ఇందులో ట్రస్ట్ బోర్డులో ఏం చేసినా ట్రస్ట్ బోర్డు సెక్రటరీదే పవరు.
సార్, ఇప్పుడు ఇలాంటి ఇష్యూ జరిగినప్పుడు దాని మీద చర్య లేకపోతే రేపు వచ్చే కార్యవర్గాల్లో కూడా ఎట్లాంటి క్రమశిక్షణ ఉంటుంది?
తప్పకుండా ఉంటుంది సార్, మనం చెప్పక్కర్లా. ఆటోమేటిక్గా ఆ ఇష్యూ ఏదో చిన్నగా ఎవరు తీసుకోరు. ఆ రోజు వర్తకులు చాలామంది వచ్చారు, ఇది బాగా ప్రచారం కూడా అయిపోయింది. ఈ ప్రచారం అయిపోయిన తర్వాత రేపు నిజంగా ఏదైనా వచ్చినట్లయితే అదే అతనికి చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. ఇప్పుడు రేపు ఏదో ఎలక్షన్లో నిలబడ్డాలి, ఆయన నిలబడితే ఈ బెల్ట్ అంతా ఉన్నా కూడా ఇది ఎఫెక్ట్ ఇస్తుంది ఆయనకి. మన వర్తకుల్లో ఎలా ఉంటుందని డైరెక్ట్గా ఎవరు పోట్లాడరు, అది ఎలక్షన్ అప్పుడు చూపెడతారు, ఇది ఓటు రూపంలో కనపడుతుంది, అంతేగాని మామూలుగా ఏం జరగదండి.
ఓటు రూపంలో కనపడదు.